Hi hello అండి, welcome to haashika vlogs. 2025 సంవత్సరంలో వైకుంఠ ఏకాదశి ఎప్పుడు వచ్చింది? uttara dwara darsanam, ఏకాదశి తిథి ప్రారంభం, ముగింపు సమయాలు, ముక్కోటి ఏకాదశి గురించి సందేహాలు, ఇలా ఒకటేంటండి చాలా ప్రశ్నలకైతే సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. మీకేమైనా వీడియో చూస్తున్నప్పుడు సందేహాలు కనుక ఉంటే కామెంట్ చేయండి, నేను వెంటనే రిప్లై ఇస్తాను. అలాగే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నించండి. వీడియోకైతే లైక్ ఇవ్వండి. ముక్కోటి ఏకాదశి మార్గశిర మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, సర్వేకా ఏకాదశిగా పిలుస్తారండి. ఈ ఏకాదశి సూర్యుడు ఉత్తరాయణంలోనికి ప్రవేశించడానికి ముందు వచ్చే ఏకాదశి అండి. చింతామణి వలె సమస్త కోరికలు తీర్చి పాపాలని హరించి మోక్షాన్ని ప్రసాదించే రోజు కావడంతో దీన్ని మోక్షద ఏకాదశి అని కూడా అంటారు. శ్రీ మహావిష్ణువు గరుడ వాహనుడై 3 కోట్ల మంది దేవతలతో కలిసి భూలోకానికి దిగివచ్చి భక్తులకి దర్శనం ఇస్తారండి. గనుకనే దీనికి ముక్కోటి ఏకాదశి అని పేరు అని అష్టాదశ పురాణాలు చెబుతున్నాయండి. వైకుంఠ ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ బ్రహ్మీ ముహూర్తంలో లేచి స్నానాదులు పూర్తి చేసుకుని భక్తి శ్రద్ధలతో వైష్ణవ ఆలయాలను దర్శించుకుని మరీ ముఖ్యంగా శ్రీ మహావిష్ణువుని ఉత్తర ద్వారం ద్వారా ఈ రోజు దర్శించుకుంటే ఆయన అనుగ్రహంతో పాటు ముక్కోటి దేవతల అనుగ్రహం కూడా మన మీద ఉంటుందండి. ఏడాదికి అంటే సంవత్సరంలో 24 ఏకాదశులు వస్తాయి కదండి. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అని కూడా పిలుస్తారండి. కోటి పుణ్యాలకు సాటి ఒక ముక్కోటి ఏకాదశి అని పెద్దలు చెబుతూ ఉంటారు కదండి. మనకి ఏడాదిలో అంటే సంవత్సరంలో మొత్తం 24 ఏకాదశులు ఉంటాయండి. 24 ఏకాదశుల్లో ఏకాదశి వ్రతం ఆచరించలేని వారు ఈ ఒక్క ఏకాదశి రోజు మనం ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే 24 ఏకాదశులు ఆచరించిన పుణ్య ఫలితం అయితే మనకు దక్కుతుందండి. వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి రోజు పూజని ఎలా ఆచరించుకోవాలి, ఇంట్లోనే అందంగా భక్తి శ్రద్ధలతో అలంకరించుకుని వ్రతాన్ని ఎలా చేసుకోవాలి, అలాగే ఉపవాసం చేయలేని వారు ఉంటారు కదండి, ఉపవాసం చేయలేని వారు ఏం చేయాలి, ఉపవాసం చేసేవారు ఎలాంటి నియమాలు పాటించాలి అన్న విషయాలన్నీ కూడా నేను వీడియో చేసి పెట్టానండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి. అలాగే వీడియో చివర ఎండ్ స్క్రీన్లో కూడా ఉంటుంది చూడండి. 2025 సంవత్సరంలో వైకుంఠ ఏకాదశి తిథి ప్రారంభం అలాగే ముగింపు సమయాలు తెలుసుకుందాము. 2025 సంవత్సరం జనవరి 9వ తేదీ మధ్యాహ్నం 12:22 నుండి ప్రారంభమై జనవరి 10వ తేదీ 2025 సంవత్సరం శుక్రవారం ఉదయం 10 గంటల 19 నిమిషాల వరకు అయితే మనకి ముక్కోటి ఏకాదశి గడియలు ఉన్నాయండి. 2025వ సంవత్సరంలో వైకుంఠ ఏకాదశి నిర్వహించుకోవాల్సినటువంటి రోజు ఏదో తెలుసుకుందాము. జనవరి 10వ తారీఖు అంటే శుక్రవారం వచ్చిందండి. శుక్రవారం రోజున మనం ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని అయితే చేసుకోవాలి. అలాగే ఉత్తర dwara darsanam కూడా చేసుకోవాలండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం haashika vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.